ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు అంటే 30/6/2019 నుంచి 6/7/2019 వరకు ఉండే రాశి ఫలాలు ఉన్నాయి. ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ముఖ్యమైన వ్యవహారాల్లో మంచి ఫలితాలు, శుభ ఫలితాలు, యోగాలుగా ఉన్నాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త మిమ్మల్ని మానసికంగా ప్రశాంతంగా ఉంచే అవకాశాలు ఉన్నాయి. ఒక పనిలో మీకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడం ఉత్తమంగా ఉంది. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు, పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నూతన పనులను ప్రారంభిస్తారు ఈ వారంలో. అలాగే కొన్ని పరిస్థితులు మీకు మనోవిచారాన్ని కలిగిస్తాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే పూర్వపుణ్యం ఏదైతే ఉందో అది మిమ్మల్ని రక్షించే అవకాశాలుగా ఎక్కువగా ఉంది ఈ వారం. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారం శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో చేసే ప్రణాళికలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీరు ఈ వారంలో ఒక ప్లాన్గా వేసుకుంటారు. ఇక శీఘ్ర కార్యసిద్ధి కనిపిస్తుంది. ఒక శుభవార్త మిమ్మల్ని ధైర్యంగా, మిమ్మల్ని మనోధైర్యంగా ఉంచేలాగా మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ బుద్ధి బలంతో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలుగుతారు. చేపట్టిన పనులను పట్టుదలతో ప్రణాళికబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్య విషయాల్లో ఆటంకాలు ఎదురుకాకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థాన చలన సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మెల్లమెల్లగా అంటే క్రమంగా మీకు అనుకూలత ఏర్పడే అవకాశాలు తొందరలోనే రాబోతున్నాయి. మీరు కానీ వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారంలో లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో రాశిగా చూస్తే మిథున రాశి. ఈ వారం మీకు ఫలితాలు అనేవి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్య విషయాల్లో నిదానంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఏదైనా కార్యక్రమం మీకు సత్ఫలితాలను సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తోటి వారి సహకారంతో పనులను పూర్తి చేస్తారు.
టెన్షన్స్, ఒత్తిడి పెరగకుండా చూసుకుంటే చాలా మంచిది. మీకు దృఢమైన సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే వారంగా కనిపిస్తుంది. కానీ తొందరపాటుగా ఉండకపోవడం చాలా మంచిది. ఆ తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగిన సహాయాలు మీకు అందుతాయి. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలకుండా ఉంటే తప్పకుండా లక్ష్యాన్ని చేరుకుంటారు. అపార్థాలు కానీ ఏమైనా ఇస్తే అవి వాటిని దూరంగా ఉంచండి. ఎవరితో కూడా గొడవలు పడకుండా ఉండండి. ఇబ్బంది పెట్టాలని చాలామంది చూస్తూ ఉంటారు, వారికి దూరంగా ఉండండి. ఇక చేపట్టే పనుల్లో అవగాహన లోపం లేకుండా చూసుకుంటే మంచిది. అనుభవజ్ఞ సూచనలు మేలు చేస్తాయి. ఇక ప్రయాణాలు చేయవలసి వస్తే కొంచెం ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక karkataka rasi. karkataka rasi వారికి ఈ వారం అదృష్టం వరిస్తుంది. మంచి మనసుతో చేసే పనులన్నీ మీకు చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఒక పని కానీ ఒక వ్యవహారం కానీ మీకు తోటివారి సహకారం వల్ల అది మీకు దగ్గరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేసే పనిలో మీకు స్పష్టత వస్తుంది. శాంతంగా వ్యవహరించి అనుకూల ఫలితాలు సాధిస్తారు మీరు. ఇక నూతన వస్తువులు కొంటారు. కీలక వ్యవహారాల్లో అనుభవజ్ఞుల సలహాలు మీకు చాలా వరకు మేలు చేస్తాయి కాబట్టి వాళ్ళ సలహాలు తీసుకోవడం మంచిది. అలాగే మీకు శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే మీ పక్కనే ఉంటారు, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి. అలాగే వృధా ప్రయాణాలు చేయవలసిన కాలంగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక simha rasi. simha rasi వారికి ఈ వారంలో వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఆశయ సాధనలో మంచి ఫలితాలను అంటే సఫలీకృతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శ్రమతో కూడిన ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దలను సంప్రదించి వాళ్ళ సలహా సూచనలు పాటిస్తే మంచిది. నిర్ణయాలు మీకు అనుకూలంగా రాకపోవచ్చు కాబట్టి పెద్దల సలహాలు పాటించండి. గతంలో పూర్తి కాని పనిని ఇప్పుడు పూర్తి చేసేస్తారు. ఒక వ్యవహారంలో మీకు అనుకూలంగా రాకపోగా అవమానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా ఎదుర్కోవాల్సి సమయం ఇది. ఇక బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాలం మంచి పనులకే వినియోగిస్తే మీకు శుభం కలుగుతుంది. అధికారులతో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక kanya rasi. kanya rasi వారికి ఈ వారంలో విజయ సిద్ధి అనేది చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నది. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ఫలితాలు ఖచ్చితంగా మీకు దక్కుతాయి. ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంది. మీ అభివృద్ధికి సంబంధించిన ఒక శుభవార్త మీరు వింటారు. మీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసే సంఘటనలు చోటు చేసుకునే వారంగా ఉంది. కీలక వ్యవహారాల్లో పెద్దల ప్రశంసలు మీకు అందుతాయి.
నూతన కార్యక్రమాలను మీరు చేపట్టే వారంగా ఉంది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. అలాగే ధన లాభ సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఆదాయానికి తగ్గ ఖర్చులు కూడా ఉన్నాయి. ప్రయాణాలు ఏవైతే చేస్తారో అవి మీకు అనుకూలంగా కూడా ఉన్నాయి. ఇక tula rasi వారికి ఈ వారం గ్రహ బలం చాలా అనుకూలంగా ఉంది. ఆశించిన ఫలితాలు మీకు ఏవైతే ఉన్నాయో అవి మీకు సిద్ధిస్తాయి. బుద్ధి బలం బాగుండటం వల్ల కొన్ని కీలక వ్యవహారాల్లో వాటి నుంచి మీరు బయట పడగలుగుతారు. బంధువుల సహకారం మీకు అందుతుంది. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. ఒక వార్త మీ ఇంట ఆనందాన్ని నింపే వారంగా ఉంది. చైతన్యవంతమైన ఆలోచనలతో విశేషమైన గొప్ప ఫలితాలను పొందుతారు. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. ఇక vruschika rasi వారికి ఈ వారం శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. ఉత్సాహంగా ముందుకు సాగండి. విశేషమైన ఫలితాలు మీకు సొంతమవుతాయి. అవసరాలకు తగ్గట్టుగా పనిచేయాలి. ఆర్థికంగా అనుకూలమైన సమయం. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులు పూర్తి చేయగలుగుతారు. కీలక వ్యవహారాల్లో స్పష్టత లోపించకుండా చూసుకుంటే మంచిది. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంది. కొన్ని చర్చలు మీకు లాభంగా ఉన్నాయి. ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక dhanussu rasi వారికి ఈ వారం మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పొరపాట్లు దొర్లకుండా చూసుకుంటే మంచిది. తలపెట్టిన పనుల్లో ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. ఆర్థికంగా రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త వహించాలి. ఆలోచనలో స్పష్టత తగ్గకుండా చూసుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. కోపాన్ని కాస్త తగ్గించుకుంటే చాలా మంచిది. అధికారులకు అణిగిమణిగి ప్రవర్తించవలసి ఉంటుంది. మీరు చెయ్యని పొరపాటుకు నిందపడాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక makara rasi వారికి ఈ వారం విశేషమైన కృషితో విజయాలు దక్కుతాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నావో అవన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. ఒక పనిలో మీకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో పొరపచ్చాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కొన్ని వార్తలు మనోవిచారాన్ని కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఇక kumba rasi వారికి ఈ వారం మంచి యోగదాయకమైన అనుకూలమైన కాలంగా ఈ వారం ఉంది. మీకు మీ మీ రంగాల్లో మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అభివృద్ధికి సంబంధించిన వార్తలు వింటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. మీ ఇంట్లో ఒక వార్త మిమ్మల్ని ఆనందాన్ని నింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెరుగుతాయి. లాభదాయకమైన కాలం, ఆర్థికంగా గొప్పవారు అయ్యే వారంగా ఉంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని సంఘటనలు ఉత్సాహపరుస్తాయి మిమ్మల్ని. మీ ఆశయాలు నెరవేరుతాయి. ఇక చివరిగా meena rasi వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా లాభాలు ఎక్కువగా వస్తాయి. దైవ బలం మీకు చాలా సంపూర్ణంగా మీకు మద్దతుగా అనుకూలంగా ఉంది. బంధుమిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ ప్రతిభకు గుర్తింపు దక్కుతుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. ఇతర వ్యవహారాల్లో మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కకపోవచ్చు. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఆరోగ్యం శుభప్రదంగా ఉన్నది ఈ వారం. కొన్ని కీలకమైన వ్యవహారాల్లో ఆత్మీయుల సూచనలు మీకు పనిచేస్తాయి. కాబట్టి మీరు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కొన్ని చాలా వరకు శుభకాలంగా ఈ వారం మీకుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలాలు. ఈ రాశి ఫలాలను బట్టి మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి అంచనా వేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు.